ఈ రోజుల్లో పెద్ద పెద్ద చదువులు, డిగ్రీలు, పీజీలు చేసిన వాళ్ళు కూడా ENGLISHలో మాట్లాడడానికి తడబడతా ఉంటారు. అట్లాంటిది ఒక 6th class నుంచి ఒక పీరియడ్గా ENGLISH class కూడా చేస్తా ఉన్నా కూడా పిల్లలు మాట్లాడడానికి జంకుతా ఉంటారు. అట్లాంటిది 3 మంత్స్లో ENGLISH ఎలా అనర్గళంగా మాట్లాడతారు, ఎలా నేర్పిస్తారు సార్ వాళ్ళు? ఆ సార్ని మనం అడిగి తెలుసుకుందాం. సార్ పేరు ఏఆర్ గౌడ్, మనతో పాటు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం మేడం.
సార్ ఎట్లా నేర్పిస్తారు ఈ 3 మంత్స్, అవి ఎలా ఉంటాయి ఒకసారి చెప్పండి.
అంటే ENGLISH నేర్చుకోవడం అనేది ఎలా ఉంటుంది అని అంటే, ఫస్ట్ ఎవరైతే ENGLISH నేర్చుకోవాలనుకుంటారో వాళ్ళు తెలుగు మీడియం కావచ్చు, ENGLISH medium కావచ్చు. ఫస్ట్ వాళ్ళు వారిని క్వశ్చన్ చేసుకోవాలి. ఎలా క్వశ్చన్ చేసుకోవాలి? నాకు ఎంత ENGLISH వచ్చు? ఫస్ట్ మనం ఒక ఇల్లు కట్టాలనుకుంటాం. ఇల్లు కట్టాలనుకున్నప్పుడు మన దగ్గర ఎంత డబ్బు ఉందో ఆ డబ్బును బట్టి మనం ప్లాన్ చేసుకుంటాం. అంటే ఎన్ని రూములు కట్టాలి ఏంది అనేది. అదేవిధంగా మనం ENGLISH నేర్చుకోవాలంటే ఫస్ట్ నాకు ఎంత ENGLISH వచ్చు అనేది అది ఇంపార్టెంట్. దాన్ని బట్టి మనం ENGLISH నేర్చుకోనికే ప్రాసెస్ వెళ్ళాలి. ఫస్ట్ ENGLISH నేర్చుకోవాలంటే those who wants to learn English, ఎవరైతే ENGLISH నేర్చుకోవాలనుకుంటారో వాళ్ళు ఫస్ట్ చేయాల్సిన మొట్టమొదటి పని కూర్చునే ఓపిక ఉండాలి. నెంబర్ 1 పాయింట్. నెంబర్ 2 వచ్చేసి సిగ్గుపడకూడదు. నెంబర్ 3 వచ్చేసి భయపడకూడదు. ఎక్కడైతే సిగ్గు భయం ఉంటుందో అక్కడ బ్రతుకు తెరువు ఉండదు. దీన్ని బట్టి నేను ఆ ప్రాసెస్లో వెళ్తాను మేడం. అది మారుమూల ప్రాంతం, మహబూబ్ నగర్ డిస్టిక్, ఉమ్మడి, ఇప్పుడు వనపర్తి జిల్లా, మాది వీపనగండ్ల మండలం, సంగనేనిపల్లి గ్రామం. నా పేరు అక్కడ అల్వాల రాజేంద్ర గౌడ్. నేను సిద్దిపేటకు ఇప్పుడు సిద్దిపేటలో గత 10 ఇయర్స్ నుంచి spoken English institute run చేస్తున్నాను. నా క్వాలిఫికేషన్ వచ్చేసి MMA ENGLISH. నా బ్యాక్గ్రౌండ్ వచ్చేసి సైన్స్. నేను ఇంటర్లో ఫెయిల్ అయ్యాను, డిగ్రీలో ఫెయిల్ అయ్యాను. చాలా దగ్గర
అంటే మీరు ఎక్కడ నేర్చుకున్నారు?
నేను ఎక్కడ నేర్చుకున్నా అంటే, నేను after completing my degree I went to some schools. నేను నా డిగ్రీ పూర్తి చేసిన తర్వాత కొన్ని తెలుగు మీడియం స్కూల్స్కి వెళ్ళిన, అక్కడికి టీచింగ్ చేయడానికి వెళ్ళాను. తర్వాత స్లోగా నాకేం తెలిసిందంటే అక్కడ ఉండేటువంటి సారోళ్ళు, నాకు పరిచయమైన వ్యక్తులు, రాజేందర్ నువ్వు కొంచెం హార్డ్ వర్క్ చేస్తావు, కొంచెం ENGLISH medium వెళ్ళి ENGLISH నేర్చుకొని వెళ్ళమని చెప్పిండ్రు. అప్పుడు నాకు ENGLISH రాదు, నాకు ENGLISH తెలియదు. అప్పుడు నాకు వచ్చిన మొట్టమొదటి క్వశ్చన్, నేను ENGLISH నేర్చుకోవడానికి కారణం ఏంటంటే నన్ను నేను క్వశ్చన్ చేసుకున్నా, నాకు ఎంత ENGLISH వచ్చని. అప్పుడు నేను తెలుగులో ఉండేది 56 అక్షరాలు, ENGLISHలో ఉండేది 26 ABCDలు. భారతదేశాన్ని 200 సంవత్సరాలు దాదాపుగా ఆంగ్లేయులు 26 ABCDలతోనే పరిపాలించిండ్రు కదా, మరి ENGLISH మనకు ఎందుకు రాదు? తెలుగులో 56 అక్షరాలు ఉంటాయి. 56 అక్షరాలతో ఉన్నటువంటి తెలుగును మనం ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతాం. తెలుగులో ENGLISHలో ఉన్న 26 ABCDలతో ENGLISH ఎందుకు మాట్లాడలేం అనే కాన్సెప్ట్తో నేను దాని మీద కొంచెం ఫైట్ చేసి దాని మీద కొంచెం రీసెర్చ్ చేస్తే నాకు ఒక నాడి దొరికింది మేడం. ఆ నాడి ప్రకారం, ఆ గ్రిప్ ప్రకారం నేను వెళ్తున్నాను.
ఓకే, ఆ నాడి ఏంటి?
ఆ నాడి ఏం లేదు మేడం, సింపుల్ మెథడ్. ఫస్ట్ మనకు తెలుగు స్పష్టంగా వచ్చింది అనుకో, ENGLISH ఈజీగా వస్తుంది. తెలుగుకు ENGLISHకి సంబంధం ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ నవేడేస్ చాలా మంది ఎంటెక్లు చేసింటారు, బీటెక్లు చేసింటారు, they completed their degrees, but they are unable to face some problems in the interviews. ఎలా అని అంటే, తెలుగు వస్తేనే ENGLISH వస్తుంది అనే దానికి మెయిన్ నాకు కొంచెం, నేను చదువుకున్నప్పుడు మాకు వెంకటయ్య గౌడ్ సార్ అని ఉండే, తెలుగు మీద కొంచెం గ్రిప్ వచ్చింది. నేను తెలుగు మీద కొంచెం ప్రావీణ్యం ఉన్నందుకు ENGLISH చెప్పగలుగుతున్నాను. అది ఎలా అని అంటే, ఫర్ ఎగ్జాంపుల్ తెలుగులో పద్యాలు తీసుకుంటే, చదవది ఎంత కలిగిన రసజ్ఞతించక చాలకున్నా చదువు నిరర్థకంబుగుణ సంయుతులు ఎవరు మెచ్చరచ్చటన పదునుగా మంచి కూర నలపాకము చేసినైనా నందు నింపదలుగు రుచి పుట్టక నేర్చు నటయ్య భాస్కర. ఇదొక పద్యం. తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుడు పుట్టెనేమి వాడు గిట్టెనేమి పుట్టలోని చెదలు పుట్టవా గిట్టవా విశ్వదాభిరామ వినురవేమ. ఇదొక పద్యం. వినదగునెవ్వరు చెప్పిన విననంతనే వేగపడగ వివరింపదగును కని కళ్ళ నిజము తెలిసిన మనుజుడైపో నీతిపరుడు మహిళ సుమతి. ఇదొక పద్యం. అంటే ఒక తెలుగు లిటరేచర్ చేసిన వ్యక్తి కూడా తెలుగు అనర్గళంగా మాట్లాడి పిల్లలకు నేర్పించలేకపోతున్నారు ప్రస్తుత రోజుల్లో. ఎందుకంటే ఆ బుక్లో ఉన్నది ఈ యొక్క పిల్లలకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు తప్ప అనదంగా అంటే అనదర్ నాలెడ్జ్ ఇవ్వలేకపోతున్నారు. దాన్ని బట్టి నేను మెల్లగా తెలుగు నుంచి బైలింగ్వల్ మెథడ్లో పిల్లలకి తెలుగు ద్వారా త్రూ తెలుగు, అంటే I teach English through Telugu, అంటే తెలుగు ద్వారా నేను బైలింగ్వల్ మెథడ్లో పిల్లలకి ENGLISH నేర్పించగలుగుతున్నాను.
మీరు తెలుగు ఇంత అనర్గళంగా పద్యాలు చెప్పగలుగుతున్నారు అంటే మీరు తెలుగు ఎంఏ లిటరేచర్ తెలుగులో చేసిండ్రా?
ఓకే, లేదు మేడం, నేను ఎంఏ లిటరేచర్ ENGLISHలో చేశాను. కాకపోతే నాకు తెలుగు మీద గ్రిప్ ఏంటంటే తెలుగు పర్ఫెక్ట్ వస్తే ENGLISH పర్ఫెక్ట్ వస్తుంది అనడానికి కారణం తెలుగు భాష చాలా కష్టం, ENGLISH చాలా ఈజీ. ఎందుకంటే తెలుగులో గుణింతాలు ఉంటాయి, కాకుతల కట్టు, కాకు దీర్ఘం, కాగుడి, కాగుడి దీర్ఘం. కానీ ENGLISHలో ఏకుతల కట్టు, ఏకు దీర్ఘం, ఏ గుడి, ఏ గుడి దీర్ఘం అనేవి ఉండే. కాబట్టి దీన్ని బట్టి నాకేమర్థమైంది, ENGLISH చాలా తొందరగా నేర్చుకోవచ్చు అనే కాన్సెప్ట్లో నేను దాని మీద ఫైట్ చేసి నా ఉండేటువంటి నాలెడ్జ్ని మన ఇన్స్టిట్యూట్లనే కాకుండా ఆ 10 మందికి అందాలే తెలంగాణ ఆంధ్ర జిల్లాలో అనే విధంగా ఆ 10 మందికి అందాలే అనే కాన్సెప్ట్లో కూడా నేను ఒక పుస్తకం తయారు చేశాను మేడం. ఈ పుస్తకం నేనే రాశాను. దీని పేరు కూడా ఏఆర్ గౌడ్. నేను ఏఆర్ గౌడ్ అని పేరు పెట్టుకోవడానికి కారణం ఏంటంటే ఈ యొక్క సొసైటీలో తొందరగా నా నేమ్ ఐడెంటిఫికేషన్ రావడానికి. అదేవిధంగా దీని మీద అరటి తొక్క పెట్టిన ఒకటి, అరటి పండు పట్టుకొని, ఎందుకనంటే అరటి తొక్క తీసినంత సులభంగా ENGLISH నేర్చుకోవచ్చు అనే కాన్సెప్ట్లో నేను వెళ్తున్నాను.
అంటే ఇప్పుడు చిన్న పిల్లలకి ఎట్లా ఉంటదంటే రోజు ఒక క్లాస్ వాళ్ళకి బోర్ గా అనిపిస్తుంది ENGLISH classes. అట్లా కాకుండా మీ దగ్గర రెగ్యులర్ గా కాకుండా ఇంకేమైనా వెరైటీగా చెప్తారా? ఏంటి స్పెషల్ ఏంటి?
అంటే నాకు కొంచెం స్కిల్ ఏంటంటే నేను సాంగ్స్ పాడగలుగుతా, కొంచెం మోటివేట్ చేయగలుగుతా. అదేవిధంగా నేను ENGLISH బోధించే విధానం ఎట్లా ఉంటుంది అంటే తెలుగులో మాట్లాడినే ఉంటుంది. For example those who is illiterate, నిరక్షరాస్యులు కూడా ప్రస్తుత రోజుల్లో ENGLISH మాట్లాడగలుగుతున్నారు. ఉదాహరణకు ఫర్ ఎగ్జాంపుల్ మన ఇంట్లో మన అవ్వల్లో తాతల్లో ఉన్నారు. ఉదాహరణకి ఫర్ ఎగ్జాంపుల్ ENGLISH రాని వాళ్ళు కూడా బస్ స్టాండ్లో ఉన్నా అంటారు. యాక్చువల్గా బస్ స్టాండ్ అనేది ENGLISH పదం, వాళ్ళకి తెలుగులో తెలియదు. స్వచ్ఛమైన తెలుగులో బస్ స్టాండ్ అంటే ప్రయాణ ప్రాంగణము. ఫర్ ఎగ్జాంపుల్ నేను ప్రయాణ ప్రాంగణంలో ఉన్న ఉంటా, అయ్యుడు తెలుగు ఇట్లా ఓ స్టైల్గా మాట్లాడుతున్నారు అంటారు. టీ తాగినరా అంటారు. టీ అనేది ENGLISH వర్డ్. యాక్చువల్గా స్వచ్ఛమైన భాషలో దాన్ని తేనీరు అంటారు. బుక్ తీసుకో అంటారు, అంటే పుస్తకము. టేబుల్ అని అంటారు, అది ఒక ENGLISH వర్డే. కార్ అంటారు, అది ఒక ENGLISH వర్డే. బస్ అంటారు, అది ఒక ENGLISH వర్డ్. ఆ విధంగా ఆ పదాలను జమ చేసి వాక్య నిర్మాణం చేసి వాళ్ళకి నేర్పించడం జరుగుతుంది. వాళ్ళకి మోటివేట్ చేయాలి ఫస్ట్. ENGLISH అంటేనే చాలా మంది ఏం చేస్తారంటే బోర్గా ఫీల్ అవుతారు. బోర్గా ఫీల్ కాకూడదు. ఎందుకనంటే తెలుగుకు ఇంగ్లీష్కి మధ్య ఉన్నటువంటి తారతమ్యాన్ని వాళ్లకు మనం తేడా చూయించి ఇంగ్లీష్ ఆ పద్ధతిలో నేను లెర్నింగ్ చేయిస్తాను.
అంటే చిన్న పిల్లలు 5th 6th standard అంటే ఓకే నేర్చుకుంటారు. ఇప్పుడు డిగ్రీలు పీజీ చేసిన వాళ్ళు కూడా మాట్లాడడానికి, చెప్పుకోవడానికి డిగ్రీ ఉంటుంది వాళ్ళ చేతిలో, కానీ మాట్లాడలేరు వాళ్ళు.
ఫస్ట్ నేను అట్లాంటి వాళ్ళకి ఏం చెప్తానంటే, ఫస్ట్ ఆల్రెడీ మీకు ఒక పాయింట్ చెప్పిన, సిగ్గుపడకూడదు, భయపడకూడదు.
అట్లాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
ఓకే సార్, నేను సిగ్గుపడను, భయపడను, మరి నేను నర్సరీ కాదు, ఎల్కేజీ కాదు, యూకేజీ కాదు, A for apple, B for ball, C for cat అని నేర్చుకోనికి నేను ఎలా నేర్చుకోవాలి అని అంటే ఒక సింపుల్ టెక్నిక్స్ ఉంటాయి. ఏం టెక్నిక్స్? వర్డ్స్ నేర్చుకోవడం కూడా సింపుల్ టెక్నిక్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వర్డ్ను నేర్చుకున్నప్పుడు ఆ పదాన్ని పలికినప్పుడు, మెయిన్ ఆ పదాన్ని పలికినప్పుడు మన బాడీలో lip movement important, teeth movement important, tongue movement important. ఆ మూమెంట్ నేర్పించి పిల్లలకు మనం నేర్పించాలి. ఎందుకంటే ఒక వర్డ్ను నేర్చుకున్నప్పుడు తెలుగులో ఒక పదానికి రకరకాల మీనింగ్స్ ఉంటాయి. అంతేందుకు నేను ఫస్ట్ స్టార్టింగ్ లో సిద్దిపేట వచ్చినప్పుడు నేనే కన్ఫ్యూజ్ అయినా. ఎందుకంటే పుంటుకూరకు మరో పేరు గోంగూర, పుంటుకూరకు మరో పేరు గోంగూర, చిక్కుడుగాయకు గోరు చిక్కుడు అని పేరు. ఒక్కొక్క డిస్టిక్ లో అంటే 100 కిలోమీటర్లకు దూరాన తెలుగు పదానికి ఇంగ్లీష్ పదానికి తేడా ఉంటుంది, కానీ ఇంగ్లీష్ లో ఒకటే పదం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ అంటే ప్రొనౌన్సియేషన్ లో తేడా ఉంటది తప్ప పదం తేడా ఉండదు. కానీ తెలుగు చాలా కష్టం. ఇప్పుడు ఆంధ్రాలో ఓలాగా మాట్లాడతారు, మన తెలంగాణలోనే డిస్టిక్ డిస్టిక్ పదంలో పదంలో తేడా ఉంటుంది. దాన్ని బట్టి ఆ వేరియేషన్ చూయిస్తూ సెంటెన్స్ ఫార్మేషన్ నిర్మిస్తూ వాళ్ళకి ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది.
ఇప్పుడు డిగ్రీ అయిపోయి కాంపిటీషన్ ఫేస్ చేసే వాళ్ళకి, వేరే దేశాలకి వెళ్ళే వాళ్ళకి మీరు ఏ విధంగా హెల్ప్ చేయగలరు?
హెల్ప్ అంటే ఏం లేదండి, ఇక్కడ విషయం వచ్చేసి ఒక సింపుల్ నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ప్రస్తుత రోజుల్లో సో మెనీ కార్పొరేట్ స్కూల్స్ ఉన్నాయి, ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ ఉన్నాయి. తర్వాత ఒక స్టూడెంట్ మన దగ్గరికి తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ ఉన్న స్టూడెంట్ వస్తాడు, ఇంగ్లీష్ మీడియం బ్యాక్గ్రౌండ్ ఉన్న స్టూడెంట్ వస్తాడు, డిగ్రీలు అయిపోయిన వాళ్ళు వస్తారు, బీటెక్లు అయిపోయిన వాళ్ళు వస్తారు, ఎంటెక్లు అయిపోయిన వాళ్ళు వస్తారు. ఏ టెక్లు అయిపోయినప్పటికీ ఫస్ట్ మనం ఏం గమనించాలి, వాళ్ళలో ఉన్న స్కిల్ గమనించాలి. ఎందుకంటే చాలా మంది మీకు స్పోకెన్ ఇంగ్లీష్ తెలుసా, మీకు గ్రామటికల్ ఇంగ్లీష్ తెలుసా, మీకు కమ్యూనికేటివ్ ఇంగ్లీష్ తెలుసా అంటారు. ఏ రాయితోన కొట్టుకున్నా వచ్చేది రక్తమే. కాబట్టి ఇక్కడ నేను ఏం చెప్తున్నా, గ్రామర్ వస్తే లైట్గా గ్రామర్కి స్పోకెన్కి టచ్ ఉంటుంది. గ్రామర్ రావాలి, గ్రామర్ వస్తే స్పోకెన్ వస్తుంది, గ్రామర్ వస్తే స్పోకెన్ వస్తే కమ్యూనికేటివ్ ఇంగ్లీష్ వస్తుంది. కమ్యూనికేటివ్ ఇంగ్లీష్ వేరే కాదు, గ్రామటికల్ ఇంగ్లీష్ వేరే కాదు, స్పోకెన్ ఇంగ్లీష్ వేరే కాదు. ఆ మాట్లాడే విధానాన్ని బట్టి మనము ఆ భాషను గ్రామటికల్ ఇంగ్లీష్ అని, స్పోకెన్ ఇంగ్లీష్ అని, కమ్యూనికేటివ్ ఇంగ్లీష్ అని, ఫార్మల్ ఇంగ్లీష్ అని, ఇన్ఫార్మల్ ఇంగ్లీష్ అని డివైడ్ చేయడం జరిగింది. నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఇప్పుడు కూడా కూర్చునే ఓపిక ఉంటే ఈ 26 ABCDలో రాని వ్యక్తికి కూడా నేను 100 రోజుల్లో ఇంగ్లీష్ నేర్పించి 30 డేస్లో ఇంగ్లీష్ మాట్లాడించి 100 రోజులలో 50% ఇంగ్లీష్ నేర్పించే బాధ్యత నాది. ఆ కెపాసిటీ ఛాలెంజ్ చేస్తున్నాను నేను. ఎందుకంటే చాలా మంది స్పోకెన్ ఇంగ్లీష్ చెప్తుంటారు, అదే గ్రామర్, అదే నౌను, అదే ప్రానౌను, అదే వర్బు, అదే టెన్స్ చెప్తూనే ఉంటారు. ఫస్ట్ ఇంగ్లీష్ నేర్చుకోవాలంటే ఫస్ట్ వర్బ్ గురించి తెలుసుకోవాలి. అసలు వర్బ్ అంటే ఏంది?
వర్బ్ అనేది పార్ట్స్ ఆఫ్ స్పీచ్ లో ఒక భాగం. ఇంగ్లీష్ లో వర్బ్ అంటే క్రియ. అసలు క్రియ అంటే ఏంది? పనిని తెలియచేసేదాన్ని క్రియ అంటారు. అంటే మన బాడీలో గుండె ఎలా ఉంటుందో ఇంగ్లీష్ లో వర్బ్ అనేది గుండెతో సమానం. కాబట్టి ఫస్ట్ మనము ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా మనకి ఏదైనా రోగం వచ్చినప్పుడు, ఏదైనా డిసీజ్ వచ్చినప్పుడు ఫస్ట్ డాక్టర్ చూసేది ఏంది? నాడి పట్టుకొని గుండె హార్ట్ సౌండ్ చూస్తాడు. అదేవిధంగా ఫస్ట్ మనం ఇంగ్లీష్ లో వర్బ్ నేర్చుకోవాలి. వర్బ్ అంటే యాక్షన్. యాక్షన్ అంటే ఎలా? మనం తెలుగులో మాట్లాడుతుంటాం నిత్య జీవితంలో, వెళ్ళు అంటుంటాం, గో, రా అంటుంటాం, కమ్, కూర్చో అంటుంటాం, సిట్, తిను అంటుంటాం, ఈట్, తాగు అంటుంటాం, డ్రింక్. అంటే మనం ఒక సింగిల్ వర్డ్తో ఇంగ్లీష్ మాట్లాడగలుగుతున్నాం. ఆ సింగిల్ ఇంగ్లీష్ వర్డే వర్బ్. మళ్ళీ తర్వాత ఒక వర్డ్తో మాట్లాడి రెండు వర్డ్స్ అంటే రెండు పదాలను జోడించి, మళ్ళీ మూడు పదాలను జోడించి, మళ్ళీ నాలుగు పదాలను జోడించి ఆ విధంగా సెంటెన్స్ వాక్య నిర్మాణం నేర్చుకుంటే మనకు ఇంగ్లీష్ చాలా ఈజీగా వస్తుంది. ఈ యొక్క నాడిని గమనించలేక, టెక్నిక్ ని గమనించలేక, ఏ పదాన్ని ఎక్కడ ఉపయోగించి ఎక్కడ పెట్టాలో కన్ఫ్యూజ్ అయ్యి English they are unable to speak proper English.
Sir, మీ దగ్గరికి ఎట్లాంటి ఏజ్ గ్రూప్ వాళ్ళు మీ దగ్గర ఇంగ్లీష్ నేర్చుకోవడానికి వస్తారు?
అయితే మెయిన్ ఏంటంటే నా కాన్సెప్ట్, నాకు ఏ ఏజ్ గ్రూప్ వచ్చినా అంటే ఏజ్కి చదువుకు సంబంధం లేదు. ఎందుకనంటే చదువునిచ్చే సరస్వతికి వయసు ఎంత, ప్రవహించే జీవనదికి వయసు ఎంత. అంటే చదువు సరస్వతికి ఎంత వయసు అంటే చెప్పలేము, ఈ కాన్సెప్ట్. ప్రవహించే జీవనదికి అంటే ఒక కృష్ణానది కానీ గోదావరి నది దాని వయసు చెప్పలేము. అదే విధంగా నేను ఒక కాన్సెప్ట్ లో ఏం పెట్టుకున్నా, KG to PG. KG to PG అంటే దీంట్లో నిరుద్యోగులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, డిగ్రీ కావచ్చు, తెలుగు మీడియం కావచ్చు, ఇంగ్లీష్ మీడియం కావచ్చు, హౌస్ వైఫ్స్ కావచ్చు, 10th class కావచ్చు, బీటెక్ కావచ్చు, ఏఆర్టెక్ అయినా కావచ్చు. కాబట్టి కేజీ టు పీజీ అనే నినాదంతో నేను వెళ్తున్నా ఇంగ్లీష్ నేర్పించడానికి. అంటే దీంట్లో ఉన్నటువంటి సింపుల్ టెక్నిక్ ఏంటంటే నా దగ్గరకు వచ్చిన స్టూడెంట్స్కి ఎవరికైనా నేర్పిస్తాను నేను. అంటే ఒక English medium third class student Telugu medium degree స్టూడెంట్తో సమానం. ఫస్ట్ వచ్చిన స్టూడెంట్కు ఫస్ట్ మనం మోటివేషనల్ క్లాసెస్ ఇవ్వాలి. వాళ్ళని మోటివేట్ చేస్తూ వాళ్ళలోన ఉన్నటువంటి ఇంగ్లీష్లో ఎంత నాలెడ్జ్ ఉందో గమనిస్తూ మనం ఆ విధంగా ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది.
ఈ పుస్తకం మీరే రాశారంటారు కదా, ఆ పుస్తకం గురించి ఒకసారి మాకు చెప్తారా?
ఎస్ మేడం, నేను వచ్చేసి ఈ పుస్తకం నేనే రాసిన. సో ఈ నా పేరు అల్వాల రాజేంద్ర గౌడ్, నేను చెప్పిన ఐడెంటిఫికేషన్ కోసం ఏఆర్ గౌడ్ అని పెట్టిన. ఇక్కడ కూడా ఇక్కడ ఫోటో నాదే, ఇక్కడ బనానాని పట్టుకున్నాను. సో దీని క్యాప్షన్ వచ్చేసి okay done, thank you.
బనానా పట్టుకోవడానికి కారణం ఏంటి అట్లా చెప్పండి.
Learn English like removing the peel of banana. అంటే మనం బనానాను తిన్నప్పుడు ఒక బ్లేడ్తో కొయ్యం, ఒక గుడ్డలతో కొట్టం, ఒక కత్తితో కొట్టం, సింపుల్గా ఈజీగా తీస్తాం దాని తొక్కను. అంటే learn English like removing the peel of banana. ఎందుకంటే అంటే అరటి తొక్క తీసినంత సులభంగా ఇంగ్లీష్ నేర్చుకోవచ్చు అనేది దీని కాన్సెప్ట్. అంటే మార్కెట్లో చాలా పుస్తకాలు ఉన్నాయి, so many books are there. అంటే కొందరు ఆ బుక్ని ఈ బుక్ని ఆ పుస్తకాన్ని ఈ పుస్తకాన్ని తీసుకొని దాంట్లో మ్యాటర్ దీంట్లో మ్యాటర్ కొంచెం తీసుకొని ప్రిపేర్ చేస్తారు. కానీ ఇది నేను కరెక్ట్ 5 మంత్స్ కూర్చున్నా. 5 మంత్స్ కూర్చొని ఈ పుస్తకాన్ని ఒక సిస్టమేటిక్ వెళ్ళా. అంటే ఇంగ్లీష్లో 26 ఏబిసిడీలు ఉంటాయి. ఆ 26 ఏబిసిడీలు అంటే అక్షరాలు ఉంటాయి, లెటర్స్ అంటాం. ఆ లెటర్స్ను కలుపుతూ పదాలను ఎలా తయారు చేస్తాం, పదాలు పదాలు అంటే letter letter word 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 sentence, sentence లో టెన్స్ ఉంటుంది. ఆ టెన్స్ అనేది గ్రామర్ పాయింట్. ఇంగ్లీష్లో టెన్సెస్ ఎన్ని ఉంటాయి, తెలుగులో టెన్సెస్ ఎన్ని ఉంటాయి, ఇంగ్లీష్ విధానం ఎలా నేర్చుకోవాలనేది ఇది ఒక కాన్సెప్ట్, అంటే ఒక సీక్వెన్స్ ఆర్డర్లో పెట్టి ఈ పుస్తకం తయారు చేయడం జరిగింది. ఈ పుస్తకం కాస్ట్ నేను దాదాపు చాలా గవర్నమెంట్ స్కూళ్ళలో కూడా క్లాసెస్ ఇచ్చిన, తక్కువ రేట్లో కూడా సేల్ చేసిన. ఈ పుస్తకాలు దాదాపు నేను 1 లక్ష పుస్తకాలు, 1 lakh books print చేయించిన. ఈ పుస్తకాలు నా దగ్గర ఉన్నాయి. ఆ కాన్సెప్ట్లో సింపుల్ మెథడ్లో అందరికీ ఉపయోగపడేలా ఈ పుస్తకం నేను రాసిన. నేను ఎవరికన్నా గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే కూడా ఈ పుస్తకం గిఫ్ట్ ఇస్తాను నేను.
అంటే మార్కెట్ లో చాలా బుక్స్ ఉంటాయి, చాలా ఇంగ్లీష్ క్లాసెస్ చెప్పే వాళ్ళు spoken English classes 1 month, 2 months, 3 months చెప్తా అని అంటారు. అంటే స్పెసిఫిక్ గా మీ దగ్గరనే నేర్చుకోవాలి, మీ దగ్గరికి రావాలి అని స్పెసిఫిక్ గా ఎందుకోసం వస్తారు?
స్పోకెన్ ఇంగ్లీష్ అనేది 45 days, 60 days, 30 days, that is none of business. ఎందుకంటే మన దగ్గర 1000 రూపాయలు ఉన్నాయంటే మన అకౌంట్లో ఇంకా 2000 కావాలనుకుంటాం, కోటి రూపాయలు ఉంటే ఇంకా 2 కోట్లు కావాలనుకుంటాం, లక్ష ఉంటే ఇంకా 2 లక్షలు కావాలనుకుంటాం. ఇక్కడ దానికి దీనికి లింక్ ఏంటంటే వినే ఓపిక, కూర్చునే ఓపిక, నేర్చుకునే ఓపిక ఉంటే 30 డేస్లో నేను పర్ఫెక్ట్గా డైలీ నా దగ్గర 4 అవర్స్ ఉంటే నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, బాండ్ పేపర్ మీద రాసిస్తా, ఇంగ్లీష్ కంపల్సరీ నేర్పిస్తా. అంటే నా స్టైల్లో నా దగ్గర ఒక మెథడ్ ఉంటుంది. ఎందుకంటే నేను ఎప్పుడు ఆల్వేస్ నువ్వు మార్నింగ్ నుంచి నైట్ వరకు నేను క్లాసెస్లో ఉంటాను. ఫస్ట్ ఎవరైతే టీచింగ్ చేస్తారో వాళ్ళు యాక్టివ్గా ఉండాలి. నా దృష్టిలో ఒక టీచర్ అంటే టీచర్కు ఉండేటువంటి క్వాలిటీస్ నేను అప్లై చేసుకుంటా. ఏ రోజైతే నేను ఆ స్టూడెంట్కి మంచిగా బోధించలోనే ఆ రోజు నేను బాధపడతా అన్నట్టు. కాబట్టి ఒక రియల్ టీచరు ఒక మంచి స్టూడెంట్కి మంచిగా బోధన విధానం మంచిగా చేస్తే గుడికి పోవాల్సిన అవసరం లేదు నా దృష్టిలో. No need to go to any temple అనే కాన్సెప్ట్లో వెళ్తాను నేను.
ఇలా కాదు కానీ సార్ క్లాస్ ఒకసారి మనం అందరం ఖచ్చితంగా వినాల్సిందే, మీ క్లాస్ ఒకసారి ఖచ్చితంగా వినాల్సిందే.
ఓకే, తప్పకుండా. నేను కూడా చాలా ఎంతూజియాజంగా ఉన్నాను. ఎంతూజియాజం అంటే టీచర్, టీచర్ అంటే TEACHER. టీచర్లో మొదటి లెటర్ వచ్చేసి టీ, అంటే నేను ఎప్పుడు టైం సెన్స్ పాటిస్తాను. డైలీ నేను 4 o'clock లేస్తా, ఇది నా హ్యాబిట్ 20 years నుంచి. నెక్స్ట్ ఈ అంటే ఎంతూజియాజం. టీచర్కు సెకండ్ ఆప్షన్ ఏంటంటే కంపల్సరీగా టీచర్ ఎప్పుడు కూడా ఉత్సాహంగా ఉండాలి. ఉత్సాహంగా ఉంటేనే పిల్లలకు బోధించగలుగుతారు, లేకుంటే బోధించలేరు. ఇది 100% షూర్. కాబట్టి నేను మీకు ఎనీ టైం ఎనీవేర్ నేను క్లాస్ చెప్పడానికి రెడీగా ఉన్నాను. సంతోషం నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
మీరు సిద్ధమేగా?